సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పైవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఆకాశము నుండి దిగి వచ్చినటువంటి అగ్నిగా మనకిక్కడ కనబడుతూ ఉంటున్నది. ఇజ్రాయేలు దేశమును రాజగు ఆహాబును అతని భార్య యెజెబెలును పాలించుచూ ఉండగా దేశము విగ్రహములతో నిండిపోయాది. ప్రజలు బయలుదేవతను పూజించగలిగారు. బయలు ప్రవక్తలకు రాజు కుటుంబం ఆతిథ్యం ఇచ్చినందున వారు దేవునికి కోపం పుట్టించగలిగారు. ఆ సమయమందు దేవుడు అత్యాసక్తి గల ప్రవక్తను లేపగలిగాడు. అతని పేరే ఏలియా. యెహోవా మాత్రమే దేవుడు అని రుజువుపరుచుటకు అతడు బయలు ప్రవక్తలకు సవాలు చేయగలిగాడు. ఆ ప్రకారం మొట్టమొదట బయలు ప్రవక్తలు తమ కొరకు ఒక ఎద్దును ఎన్నుకోగలిగారు. వారి మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారము ఆకాశము నుండి అగ్ని ద్వారా జవాబు ఇచ్చు దేవుడే నిజమైన దేవుడు. ఆ ప్రకారము బయలు ప్రవక్తలు సాయంకాలం వరకు బయలుదేవతకు మొరపెట్టగలిగారు. కానీ ఏమి కానీ జరగలేదు. ప్రవక్తయగు ఏలియా వారిని ఎగతాళి చేయగలిగాడు. అయితే వారి సమయము అయిపోయిన తర్వాత ఏలియా రంగంలోనికి దిగి ప్రార్థన చేయగలిగాడు. అబ్రహాము, ఇస్సాకు, ఇజ్రాయేలుల దేవా అని ప్రారంభించి దిగజారిన ఇజ్రాయేలుల హృదయములు తన తట్టు తిప్పు నిమిత్తం ప్రార్థన చేయుచుండగానే ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చిన దిగి రావడం మనము చూస్తుంటున్నాం. అప్పటి వరకు రెండు తలంపుల మధ్య తడబడుచు ఏమీయో మాట్లాడకుండా మౌనముగా నుండిన ప్రజలు యెహోవా ఏ దేవుడు, యెహోవా ఏ దేవుడు అని కేకలు వేయగలిగారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇప్పుడు మనం ఏలియాను గూర్చి ఆసక్తికరమైనటువంటి సంగతులను మనము వినగలిగాము. అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ఏలియా ప్రార్థించగలిగాడు. ఏలియా ప్రార్థన ఆసక్తిగల ప్రార్థన. అయితే అతడు మన వంటి స్వభావము కలిగిన మనుష్యుడే గాని అతడు ఆసక్తిగా ప్రార్థించినని యాకోబు ఐదు పదిహేడులో మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. అప్పుడు ఏలియా ప్రార్థించగా ఆకాశము నుండి అగ్ని వచ్చాది. ఇజ్రాయేలు దేశమంతటా కూడా ఉజ్జీవమనేటువంటి మంట రగులుకోగలిగాది. దేవుని యొక్క బిడలైనటువంటి మన యొక్క జీవితంలో కూడా మనం ఈ రోజున ఉజ్జీవింపబడాలి అంటే తప్పనిసరిగా ఏ అగ్ని ఏ పరిశుద్ధాత్మకైతే పోల్చబడి ఉంటున్నదో తప్పనిసరిగా మనము కూడా ఆ యొక్క పరిశుద్ధాత్మ యొక్క అగ్నిని మనం పొందుకున్నప్పుడే మనలో కూడా ఒక ఉజ్జీవం అనేది రావడం జరగగలుగుతుంది. గమనించవలసినటువంటి విషయం, లూకా పన్నెండు నలభై తొమ్మిదిలో చూడగలిగితే, నేను భూమి మీద అగ్నివేయవచ్చి తిని, అది ఇదివరకే రగులుకొని ఉండవలెనని ఎంతో కోరుచున్నాను. బాప్తిసం ఇచ్చు యోహాను చెప్పిన ప్రకారము ఆయన ఆత్మతోనూ అగ్నితోనూ మనకు బాప్తిసం ఇచ్చును అని. నిజమే, దేవుని యొక్క బిడలైనటువంటి మనం, మనము నమ్మిన మన దేవుడు ఆత్మతో అగ్నితో కూడా బాప్తిస్మం ఇవ్వడం అనేది జరగగలుగుతుంది. గమనించాలి, పరిశుద్ధాత్మ యొక్క అగ్నిని మనము పొందుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. బైబిల్ వాక్యంలో చూడగలిగితే రెండవ దినవృత్తాంతం ఏడవ అధ్యాయం ఒకటిలో దేవుని నామ మహిమార్థముగా దేవాలయము కట్టిన ఘనత రాజగు సొలొమోనుకేది చెందగలిగాది. ఆలయ ప్రతిష్ఠిత దినమున ఈ విధంగా జరగగలిగాది. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను అని మనము చూడగలము. నిజమే, ఆ అగ్నే పరిశుద్ధాత్మ. ప్రభువునందు ప్రియమైన వర్లర, ఒక వ్యక్తి మీదికి, ఒక కుటుంబం మీదికి, ఒక సంఘం మీదికి దేవుని యొక్క అగ్ని అని చెప్పబడుచున్నటువంటి పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం అనేది తప్పనిసరిగా జరగాలి. పరిశుద్ధాత్మ యొక్క నింపుదల మనకెంతో అవసరము. ఈ రోజున పరిశుద్ధాత్మను మనం పొందుకున్న వ్యక్తులుగా కాగలిగినట్లయితే ఎన్నో అద్భుతమైనటువంటి సూచక క్రియలను మనము చేయగలం.
ప్రభువు కొరకు అనేక మంది ప్రజలను మనము సిద్ధపరచగలం. పరిశుద్ధాత్మ ద్వారానే ఇవన్నీ జరగగలుగుతాయి. కాబట్టి ఈ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని మనము పొందుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. పరిశుద్ధాత్మ లేకుండా ఏది కానీ మనము చేయజాలము. కాబట్టి ఈ కడవరి దినములలో దేవుని యొక్క ఆత్మను మనం పొందుకొని పరిశుద్ధాత్మ ద్వారా మన యొక్క జీవితాన్ని నడిపించుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు సమర్పిస్తుంటున్నాము. దేవా, ఈ యొక్క సమయమందు మీ మాటలు వినుచున్నటువంటి ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబం, ప్రతి సంఘము మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత నా తండ్రి ప్రభువ మీ బిడ్డలు అభిషేకించబడి ఆత్మ ద్వారా తమ జీవితాలు నడిపించబడి, ఆత్మ ద్వారానే ఉజ్జీవింపబడి, ఆత్మ ద్వారానే అనేకమైన అద్భుతమైన కార్యాలు చేసి, ఆత్మ ద్వారానే తండ్రి అనేక మంది ప్రజలను సంపాదించి దేవా మీ రాజ్యానికి సిద్ధం చేయటానికి కృపదయచేయండి. ఆత్మ ద్వారా వచ్చేటువంటి ప్రతి ఒక్క కృపా వరమును మీ బిడల పొందుకుని భూమి మీద మిమ్మల్ని మహిమపరిచి అనేకులకు మీ బిడలో ఆశీర్వాదకరంగా ఉండునట్లు చేయుమని యేసు క్రీస్తు ప్రశస్త నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.